Hello! Welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. వెల్, ఇవాళ అయితే మనము Saturday Morning Routine క్విక్గా షేర్ చేసేస్తాను. యాక్చువల్గా ఫ్రైడే కూడా కొంచెం మధ్యాహ్నం చేసిన పనంతా రికార్డ్ చేశాను, కానీ ఇంకొక రోజు చూపిద్దాంలే అనిపించింది. వెల్, పొద్దున్నే 4:30కి ఎవరో పెద్ద లేపేసి నీకు అర్జెంటుగా పనుంది అన్నట్లు మెలకువ వచ్చింది. బ్రెయిన్ అయితే పడుకోవట్లేదు, కానీ బాడీకి రెస్ట్ కావాలనిపించి బాడీ మాత్రం నేను బెడ్ అయితే దిగను. ప్రణవ్య ఎలా అయితే ఇంకొక 10 మినిట్స్ అమ్మా, 20 మినిట్స్ అమ్మా అంటుందో, అలాగే ఒక 10 మినిట్స్లో లేద్దాం, హాఫ్ డే స్కూలే కదా, బ్రేక్ఫాస్టే కదా, లంచ్ ఏం లేదు కదా అని మొత్తానికైతే 5:15కి లేచి ఇల్లు తుడుచుకుని మాప్ ఏం పెట్టలేదు ఇవాళ. చెప్పాను కదా బద్ధకం బద్ధకం. సో దీపం అయితే పెట్టేసుకున్నాను. మొన్న పింక్ పూలు 2 రోజులు కోసినవి నా పైనున్న ఫోటోలు అన్నిటికీ వచ్చాయి, లక్ష్మీదేవి ఫోటోతో సహా. నేను ఏం చేస్తున్నా అంటే ఒక రోజు కోసిన మొగ్గల్ని విచ్చుకున్న వెంటనే ఫ్రిడ్జ్లో పెడుతున్నాను టిష్యూ పేపర్ వేసి. అలాగా చక్కగా 2 రోజులకి ఒకసారి పెడుతుంటే నిండుగా ఉంది. ఇవాళ అయితే సర్ప్రైజింగ్లీ చాలా మొగ్గలే వచ్చాయి, మీతో షేర్ చేసుకుంటాను. అండ్ అగరొత్తులు పెట్టింది నిన్న డీమార్ట్లో తెచ్చాను, ఒక 35 రూపీస్ అంటే. సుచిత్ర 2 రోజుల నుంచి ఈ శాండ్విచే చెప్తున్నావు కదా, కొత్తగా ఏంటి అంటే, మా ఇంట్లో బ్యాటర్ అయిపోయిందండి. ఉత్తి బ్రెడ్లు ఇవి పెట్టడం ఇష్టం లేదు నాకు, సాస్తో తిన్నది ఎలాగో చక్కగా దాంట్లో కొంచెం వెజిటబుల్స్ పెట్టడం వల్ల న్యూట్రిషన్ వస్తుందేమో అన్న ఒక భ్రమ భ్రాంతితో చేస్తున్నాను. మొన్న రెసిపీ షూట్ చేయలేదు కదా సరిగ్గా, ట్రైపాడ్ బీరువాలో నుంచి తీసాను కదా, అందుకని షేర్ చేస్తున్నాను. ఇందులో అన్హెల్దీగా అయితే ఏమీ నేను యాడ్ చేయను, చూపిస్తాను చూడండి. బ్రెడ్ కూడా చాలా శాండ్విచ్ బ్రెడ్ థిన్గా ఉంది, ముట్టుకుంటే ఏమంటారు క్రంబుల్ అయిపోతుంది బాగా. 2 స్లైసెస్ తీసుకుంటా అంటే ఆ రెండింటి మధ్యలోనే ఇది పెట్టేస్తాను. అది ఒక మీడియం సైజ్ పొటాటో, దాన్ని 4 పార్ట్స్గా కట్ చేసి గ్రీన్ పీస్ కలిపి బాయిల్ చేసి పెట్టుకున్నాను. పూజ చేసుకొచ్చేలోపు చక్కగా అదంతా కూల్ కూడా అయిపోయింది ఉడికి. నేను దాన్ని అప్పుడు స్టెయిన్ చేసేసుకొని ఈలోపు చేత్తో పన్నీర్ని ఇలా వేళ్లతో అంటేనే మనకి గ్రేట్ అయినట్టు వచ్చేసింది. ఒక ఫుల్ క్యారెట్ తీసుకుని దాన్ని గ్రేట్ చేశాను, అంతే. ఇప్పుడు దీంట్లో నేను యాడ్ చేసేది మామూలు చెంచాడు ఏమంటారు ఈ పావుబాజీ మసాలా కనిపిస్తోంది కదా, చక్కగా ఏదో అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నట్టు నేను. సో అదిను తగినంత టేస్ట్కి సాల్ట్ యాడ్ చేస్తున్నా అంతే.
నాకు అప్పుడప్పుడు కన్ఫ్యూజన్ అనమాట, ఓపెనింగ్ ఎటు పెట్టాను అని. మీరు అనుకోవచ్చు నువ్వు చక్కగా కంటైనర్స్లో పోసేసుకోవచ్చు కదా అని. ఒకసారి ఇలాగే అన్ని మసాలాలు కంటైనర్లో పోసా. నాకు చాట్ మసాలా ఏదో, పావు బాజీ ఏదో, గరం మసాలా ఏదో తెలియలే. స్టార్టింగ్లో అప్పుడు ఇంట్లో చేసుకోవడం తెలియనప్పుడు అనమాట గరం మసాలా. సో ఈ అప్పటి నుంచి రెఫ్రిజిరేటర్లో డబుల్ డోర్ పైన సైడ్ దాంట్లో పెడతా పావు బాజీ మసాలా ఒకటి మాత్రం ఓపెన్ చేస్తే. చేయనివన్నీ కింద బాక్సెస్లోనే ఉంటాయి. సో ఇది ఆ బ్యాక్గ్రౌండ్ స్టోరీ. మనం ఇప్పుడు శాండ్విచ్లో మిక్సింగ్ చేస్తున్న ఈ మిశ్రమం దగ్గరకు వచ్చేద్దాం. అంతే, చక్కగా అసహ్యం అని అనుకోకుండా చేత్తో కలిపితే మన ప్రేమ కూడా మన ఫింగర్స్ ద్వారా ఫుడ్లోకి వెళ్ళి మన పిల్లల పొట్టలోకి వెళ్తుంది. సో చక్కగా ఇలా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాం. మొత్తం ఒక 6 to 7 bread slices ఉన్నాయి. ప్రణవి ఒకటి ఎన్ని తింటుంది, 2 స్లైసుల్లో చేసిన ఒక శాండ్విచ్ తింటుంది. నేను గాలి తిని బతకలేను కదా, నేను కూడా తింటాను. నేను హెవీ బ్రేక్ఫాస్ట్ చేసేస్తే ఇంకా లంచ్ స్కిప్ చేసేస్తాను. సో నేను అలా పెట్టుకుంటాను అనమాట. 2 మీల్సే తినడానికి ట్రై చేస్తున్నా. సమ్మర్ స్టార్ట్ అయిన ఫీలింగ్ స్టార్ట్ అయింది బాగా. కొంచెం క్రేవింగ్స్ వస్తున్నాయి నాకు కూడా, ఆకలి తెలుస్తుంది. అలా ఆకలేసినప్పుడు ప్రణవ్యతో పాటు నేను స్నాక్, కొబ్బరి నీళ్ళు ఏదో ఒకటి తీసుకుంటున్నాను. దానికి తగ్గట్టు డిన్నర్ బ్యాలెన్స్ చేస్తున్నాను. హెవీగా తినడానికి పొట్ట సైజు లేదు కదా, పొట్ట కూడా ఒప్పుకోవట్లేదు. సో అదనమాట. గాలి అయితే తిని బతకను. నేను మా అమ్మాయికి చేసే లంచ్ బాక్స్ మీరు ఏం చూస్తారో నేను అవే తింటానండి. కాకపోతే ఇలా మరీ కీరా క్యారెట్ తినను. మా అమ్మాయి అంత హెల్తీగా, నేను అదే అంటాను, నేను తినాల్సినవి నువ్వు తింటున్నావు పండు అని. వాట్ అంటుంది, దానికి అర్థం కాదు కాబట్టి. సో చక్కగా దానికి ఏంటంటారు, ప్రజెంటేషనో తెలీదు, అందంగా పెట్టడం కావాలో తెలీదు, కలర్ఫుల్గా కావాలి. ఏముంది, అది తినేది మనం ఇచ్చేస్తే సరిపోతుంది. ఇవి హాఫ్ డే స్కూల్లో ఇవి ఎప్పుడు తింటుంది అనుకుంటున్నారా? నేను మీకు ఒక వీడియో చూపిస్తాను. ఏది ఫుల్గా తినదు, అన్నీ కొంచెం కొంచెం తెస్తుంది. ఫ్రూట్స్, సాలెడ్ మాత్రం కంప్లీట్గా తింటుంది అనమాట. సో నాకు కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసుకుందాము అన్నీ చెప్పాను కదా, కానీ ఫస్ట్ ఇక్కడైతే ప్రణవ్యకి ఇంట్లో తినడానికి అండ్ స్కూల్లో తినడానికి పెడుతున్నాను. పాలు సరిగా తాగలేదన్నమాట నిద్ర లేస్తూ, అందుకని ఇంట్లో కూడా నేను పెట్టే పంపిస్తాను ఇవాళని గట్టిగా అరిచి ఫుడ్ అయితే పెట్టా. మా ఇంట్లో పొద్దున్నే ఎంఎస్ సుబ్బలక్ష్మి సుప్రభాతంతో పాటు సుచిత్ర కచేరీ కూడా జరుగుతూ ఉంటుంది. అంటే ఏం లేదు, ఇంకో పొద్దున్న పూట చాలా విసుగు విసుగుగా హడావిడి హడావిడిగా ఉంటుంది కదా, అదన్నమాట. నేనేమీ సాత్వికురాల్ని కాదు, తిడుతూనే ఉంటాను. తిట్టకుండా ఏ తల్లి పిల్లల్ని పెంచదు అన్నది నా అభిప్రాయం. ఇక్కడైతే చల్లగా ఉందని చూపిద్దాం అనుకున్నాను, కానీ మా అమ్మ యూనిఫామ్తో అడ్డొచ్చిందని ఆ క్లిప్ని లేపేశాం.
సో షూస్ వేసుకొని వచ్చితే ఈ లోపల చేతికి ఇస్తున్నాను అనమాట తినడానికి. నేను ఫీడ్ చేస్తా అంటే పళ్ళు ఊడిపోతున్నాయి కదా, అది భయపడుతుంది పెట్టించుకోవడానికి, ఎక్కడైనా టచ్ చేస్తానేమో అని. ఫైనలీ ఇంకా చెప్పాలంటే తింటూ బయలుదేరామన్నమాట. అలా ఒక చేత్తో తింటూనే లిఫ్ట్ దిగేసింది. బస్ ఎక్కించేసి వచ్చాక నిన్నటి పూలన్నీ వాటర్లో నుంచి తీసి వాటర్ చేంజ్ చేసి ఇవాళ ఏకంగా 10 మొగ్గలు పూసింది మా Pinky. By the way, Pinky ఎవరు అనుకుంటున్నారా? ఈ మందారం చెట్టుకి మా అమ్మాయి పెట్టిన పేరు పింకీ. Because అది పింక్ కలర్ పూలు పూస్తుంది కాబట్టి. రెడ్ కలర్ పూస్తే దాని పేరు రూబీ. ఇంకా చాలా పేర్లే పెట్టిందండి బాబు, ఒక్కొక్క మొక్కకు ఒక్కొక్క పేరు. సో ఈసారి దాంతోనే చెప్పిస్తాను నేను. మొత్తానికి ఈ చెట్టు నాకు డబల్ హైట్ అయ్యింది, పూలు కూడా పూస్తుంది. దేవుడికి మాత్రం నేను 6 లోపల పూజ చేసేటప్పుడు ఇది విచ్చుకోదు, అది మార్నింగ్ 9 to 10 మధ్యలో చక్కగా విచ్చుకుంటుంది. అందుకని నేను ఫాలోయింగ్ డేకి వాడుకుంటూ ఉంటాను అనమాట. ఈ పక్కన కనిపిస్తున్న ఈ ముద్ద కరివేరు పూలు మా అపార్ట్మెంట్ పక్కన ఒకళ్ళ అపార్ట్మెంట్ ముందు ఉంటాయన్నమాట. సో ఇవాళ చాలా మనసు లాగింది, కోసుకొచ్చి ఉర్లీలో వేద్దాము అని చెప్పి ఒక 15 పూలైతే లెక్క పెట్టి మరీ కోసుకొచ్చాను. మన చేతులేమో చిన్నవి కదా, మధ్యలోనే 2 పడిపోయాయి అన్నమాట. మా తాబేల్లో పెట్టాక ఇంకా మిగిలితే ఒక గ్లాస్ బౌల్ తీసుకొని వచ్చి పెట్టా. దీనికోసం ఎక్స్పెన్సివ్గా మనం ఏది కొనక్కర్లేదు, ఇంట్లో ఉన్నవే చక్కగా యూస్ చేసేసుకోవచ్చు కూడాను. ఎంత మినిమలిస్టిక్గా మనం ఉంటే ఇల్లు సర్దుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుంది. అలా అని కోరికలు ఏం చంపుకోక్కర్లేదు, కావాల్సినవి కొనుక్కోవచ్చు, చక్కగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. సో మొత్తానికైతే సాటర్డే ఈ విధంగా మార్నింగ్ 5:15 అలా లేచిన దాన్ని 8:15 వరకు నా 11 నెంబర్ బస్ అంటే 2 కాళ్ళ మీద చకాచక్ చకాచక్ తిరిగి పని చేసుకుని ఈ ఉర్లి సర్దుకున్న తర్వాత బ్రేక్ఫాస్ట్ నేను కూడా తిన్నాను. తినేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే శవాసనం వేసేసాను అనమాట. ఆ తర్వాత మీ అందరికీ ఇవాళ వీడియో షేర్ చేద్దామని వాయిస్ ఓవర్ ఇచ్చాను. సో ఒక బౌల్నేమో ఇక్కడ చిన్నగా పెట్టాను, బయట తులసి కోట దగ్గర దీని ప్లేస్, దాన్ని అక్కడ గుమ్మంలో ఎదురుగా పెట్టుకున్నాను. అంటే డోర్ తీయంగానే ఒక బ్యూటిఫుల్ ఏమంటారు వ్యూ ఉంటుంది అని. అండ్ దీన్ని నా స్టేటస్లో పెట్టుకున్నా. లైఫ్ అంటే యూట్యూబ్, ఇన్స్టాగ్రాము, వాట్సాప్లో అప్డేట్లు కాదు, అవి చూసి మోటివేట్, ఇన్ఫ్లుయెన్స్ అవి ఇదే లైఫ్ అనుకోకూడదు. లైఫ్ని ప్రతిక్షణం అనుభవిస్తూ ఎక్స్పీరియన్స్ చేయడమే మజా ఇస్తుంది అని. So here what I have written in English. Life is not what we see on Instagram, YouTube or WhatsApp shares. It's all about living the moment in real world. What you see might misguide you, influence you to be so or to do so. Outside there's a world waiting for you to experience, explore and embark. So ఇది నేను రాశాను కాబట్టి నా పేరు వేసుకున్నాను. అదన్నమాట ఇవాల్టి వ్లాగ్. మీకు నచ్చుతుందని నేను తప్పకుండా కామెంట్ చేస్తారని ఆశిస్తూ మీ అందరికీ బాయ్ బాయ్. ఇంకొక వీడియోలో కలుద్దాం. Happy weekend.